ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమః భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అంటే పాపబుద్ధిని కూడా పూర్తిగా నశింపజేసుకున్నప్పుడు ఇక ఏ యొక్క మానసికమైనటువంటి మనోబుద్ధి చిత్తాహంకారాదులు అనేటువంటి వాటి యొక్క దుష్టత్వము, వాటి యొక్క దుష్టముతో కూడినటువంటి చెడుతో కూడినటువంటి ఆ మానసిక ఇంద్రియాలను కూడా మరల్చుకొని సత్వం వైపు మరల్చుకోవాలి. అప్పుడేమవుతుంది? ప్రసన్నమైనటువంటి శాంతి దయాతో కూడిన నిర్మలమైన మాలిన్యరహితమైనటువంటి ఈ మానసిక ఇంద్రియాలు, మనోబుద్ధి చిత్త అహంకారాదులు అనేటువంటి వాటితోటి అవి శుద్ధ సత్వమే అయి ఉంటాయి. వాటితోటి సహవాసం చేయాలి. అప్పుడు పూర్తి స్థాయిలో కూడా పాపం అనేది నశించిపోతుంది. ఎల్లప్పుడూ కూడా జ్ఞానాన్ని అనుసరించాలి అని వానికి కోరిక పుడుతుంది. ఎందుకు? పాపం నశించిపోయినప్పుడు పుణ్య చింతనతోటి వాడు జ్ఞాన సముపార్జనే కదా చేయాలి అనుకుంటాడు. ఇంకా వాని యొక్క మనసు కూడా ధ్యానం చేయాలి అని ధ్యానమందే ఆ బుద్ధి ప్రవర్తిల్లుతుంది. అంటే దుష్టబుద్ధిని వదిలివేయడమే వాని యొక్క చిత్తం యొక్క పరిశుద్ధత్వానికి గురుతు. ఇటువంటి ఈ మానసికమైనటువంటి శుద్ధపడిన మనోబుద్ధి చిత్తాహంకారము అనేటువంటి అంతఃకరణ వృత్తులను మరి ఉత్పన్నం చేసుకుంటాడు. అంటే దుష్టత్వంతో కూడినటువంటి అంతఃకరణాన్ని అణిచివేస్తాడు. సద్వృత్తులతో కూడినటువంటి సత్వమునందే సత్కర్మలను చేయడానికి ఉపయోగపడేటువంటి అంతఃకరణ వృత్తులను ఉంచుకుంటాడు. దాని వలన వాని యొక్క దుష్టత్వం ఎప్పుడైతే ఉపశమింపజేయబడుతుందో అటువంటి ఆలోచన కలిగినటువంటి వాడే కదా శ్రీ సద్గురుమూర్తి యొక్క సాన్నిధ్యం చేరి ఆయన బోధించేటువంటి గురు ఉపదేశానికి వాడు అర్హుడు అవుతాడు. అంటే శ్రీ గురువు దగ్గర మంత్రదీక్షను తీసుకోవడానికి వాడు మాత్రమే అర్హతను సాధించిన వాడు అవుతాడు. అటువంటి వానికి మాత్రమే మంత్రదీక్ష అనేటువంటిది ఇవ్వబడుతుంది. ఎలాగంటే బాగా ఆకలిగా ఉన్నటువంటి వానికి ఇచ్చిన ఆహారం అమృతంలాగానే ఉంటుంది. అంటే వాడు ఎంత కోరుకుంటున్నాడు, విషయేంద్రియాలను వదిలివేయాలి అన్నప్పుడు శ్రీ సద్గురుమూర్తి యొక్క దయా అనుగ్రహము చేత విషయేంద్రియాల పట్ల ఇంకా కూడా వానికి కలిగిన విరక్తికి తోడు గురుస్వామి చేసేటువంటి జ్ఞానబోధ తోడైనప్పుడు వానికి ఆ విషయజనితమైనటువంటి విషయాలు మొత్తం నశించిపోతాయి.
అంటే ఏ విధంగా ఆకలిగా ఉన్న వానికి ఆహారం అమృతంలాగానే ఉంటుంది. ఎందుకు అంటే భోజనం లేకపోతే జీవించలేడు. వీడు శాశ్వతమైన వస్తుతత్వాన్ని, స్థిరత్వాన్ని పొందాలి అంటే ఆ ప్రకారంగానే పుణ్యబుద్ధి కలిగినటువంటి వాడు తనను తాను తరింపజేసుకోవడానికి శ్రీ గురు మంత్రదీక్ష లేకుండా వాడు ఎప్పటికీ ఉండలేడు అని చెబుతూ, అంటే పవిత్రమైనటువంటి బుద్ధి ఎవరికైతే పుట్టుకొస్తుందో వాడు గురుమంత్రోపదేశము తగింది అని వాడికి మాత్రమే గురువు యొక్క మంత్రదీక్షను ఇవ్వాలి. ఆ మంత్రదీక్ష వల్ల ఏమవుతుంది? వానికి విమలమైనటువంటి మాలిన్యరహితమైన బుద్ధి జనిస్తుంది. అది ఆ బుద్ధి ద్వారా ఉత్తమమైన సర్వానికి కూడా మూలమైన పరమాత్మ వస్తువే సత్యము అని నిశ్చయిస్తుంది. ఎప్పుడైతే పరమాత్మతత్వమే సత్యమని నిశ్చయం చేసిందో అప్పుడు వాని యొక్క పాపకర్మలన్నీ కూడా నశించిపోతాయి వాని యొక్క జ్ఞాన చింతనతోటి. ఆ జ్ఞాన అనుసరణతోటి ఇక క్షీయతే పాపవాసన, ఈ పాపకర్మలు అస్థిరమైన వస్తువుల పట్ల ఉండేటువంటి వ్యామోహం మొత్తం నశించిపోతుంది అని. అంటే ఇటువంటి వానికి మాత్రమే పవిత్ర బుద్ధి ఎవనికి జనిస్తుందో అటువంటి వానికి గురుమంత్రోపదేశము తగింది అని ఎవరు చెప్తూ ఉన్నారు అంటే వేదాంత శాస్త్రాలు కూడా ఈ విధంగానే తెలియజేస్తూ ఉన్నవి. అందుకే ఇదే విషయాన్ని ఏమని చెప్తూ ఉన్నారు అంటే శ్రీ శంకరాచార్యులు, అంటే శ్రీ శంకర భగవత్పాదాచార్యులు మనకి భజగోవిందము అనేటువంటి విషయంలో కూడా ఆయన చేసినటువంటి స్తోత్రాలలో అనేక రకాలలో ప్రతిదీ కూడా పరమాత్మతత్వాన్ని బోధిస్తూ, నిజాన్ని గురించే నిర్ధారిస్తూ, అసత్యాన్ని అణిచివేయాలని చెబుతూ, అజ్ఞానాన్ని నశింపజేయమని చెబుతూ, వారికి అవసరమైనటువంటి ఈ విషయాలు అన్నీ కూడా ఆయన ప్రతిపాదించినటువంటి విషయంలో ఇది కూడా ఒకటే. అందుకే భజగోవిందంలో ఏమని తెలిపి ఉన్నారు అంటే సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఏ విధంగా అంటే సత్సంగత్వే వానిలో అంటే ఇప్పటిదాకా మనం ఏమని చెప్పుకున్నాం, దుష్టాన్ని వదిలేసినప్పుడు మాత్రమే సత్తును గురించి తెలుసుకుంటాం, అబద్ధాన్ని వదిలేసినప్పుడే సత్యాన్ని గురించి ఎరుగుతాం. అలాగననే అంటే ఈ దుష్ట సాంగత్యం అనేది వదిలేసినప్పుడు వాడు సజ్జనుడి యొక్క సాంగత్యాన్ని చేస్తాడు. ఆ సజ్జనుడి యొక్క సాంగత్యంలో సాధు మహనీయులు, గురువులు ఏ విధంగా ఉంటారు అంటే దృశ్యమాన వస్తువులతో నిస్సంగత్వం కలిగి ఉంటారు.
అసంగత్వం కలిగి ఉంటారు. దానితో ఏమాత్రము సంబంధం లేక విషయజనితమైనటువంటి బుద్ధిని ఎప్పుడో దూరీకరించి ఉంటారు. అటువంటి వారు నిస్సంగత్వంతో ఉంటారు. అంటే ఆ నిస్సంగత్వం వారి యొక్క నిస్సంగత్వంలో ఉండేటువంటి వారి యొక్క దేహ సంబంధమైన దృశ్య సంబంధమైనటువంటి జ్ఞానాన్ని వాళ్ళు ఎప్పుడో వదిలివేసి ఉంటారు. వాళ్ళు పరమాత్మ తత్వముతో అంటి ఉన్నటువంటి వారు అస్థిరమైన దేహాలోక సంబంధమైన వస్తువులతోటి వారి యొక్క శరీరము అనేటువంటిది యథాప్రకారం మనకు కనబడుతూ ఉన్న వారు ఈ దృశ్యమాన జగత్తుతో సంబంధం లేకుండా ఉంటారు. అటువంటి వారి యొక్క సాంగత్యము అదే సత్సంగత్వం. సత్తును ఆశ్రయించి ఉన్నటువంటి మహనీయులు ఏ విధంగా ఉంటారు అంటే నిస్సంగత్వంతో ఉంటారు. దేని పట్ల? ప్రాపంచక సంబంధమైన విషయాదుల పట్ల నిస్సంగత్వం కలిగి ఉంటారు. మరి వాళ్ళు ఎక్కడ అంటి ఉంటారు? పారమార్థిక తత్వాన్ని అంటి ఉంటారు. కాబట్టి ఇక్కడ సత్సంగులను అంటే సత్తునందు స్థిరపడినటువంటి వారి యొక్క సహవాసం వల్ల, వారి యొక్క సామీప్యం వల్ల మనం ఏ విధంగా సంచలిస్తాము అంటే వారు ఎల్లప్పుడూ కూడా మనకి ఉన్నటువంటి దుష్టవాసనలు అనేవి మనకు తొలగిపోతాయి. సత్తుతోటే సాంగత్యం చేసేటువంటి వాళ్ళ యొక్క ప్రవృత్తి నిస్సంగత్వం కలిగి ఉంటారు జడ పదార్థమైన దృశ్యమాన వస్తువుల పట్ల. అలాగే అప్పుడు సత్సంగత్వం ఏం కలిగిస్తుంది మనకి? వారి యొక్క సహవాసం ద్వారా మనకు కూడా ఇదంతా ప్రకృతి సంబంధమైనదంతా అబద్ధము, అస్థిరము అని తెలుస్తుంది. ఎందుకు? మన ముందు అనేక రకాలైనటువంటి సర్వేక సమస్తమైన దేహాదులు ఉత్పన్నమవుతూ ఉన్నాయి, మరి పోతూ ఉన్నాయి. అనేక ఉపాధులు పుట్టుకొస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి. స్థావర జంగమ రూపంలో అనేక అనేకం ఉత్పన్న వినాశాలకు లోనవుతూనే ఉన్నాయి. అటువంటి లోబడే స్థితి కలిగినటువంటి రూపాలనే మనం కూడా కలిగి ఉన్నాం. కాబట్టి ఈ అస్థిరమైన వస్తుతతి పట్ల ఎప్పుడైతే సంగం లేకుండా అంటకుండా ఉన్నామో మరి అప్పుడు మరి దేనినైనా సరే ఒక దానిని అంటి ఉంటాం. ప్రాపంచకాన్ని అంటి ఉంటే పరమాత్మ తత్వాన్ని అంటి ఉండలేం. పరమాత్మను అంటి ఉంటే ప్రాపంచిక తత్వం దూరం అయిపోతుంది. ఎందుకు అంటే అక్కడ ఉండేటువంటిది ఒకటే కాబట్టి. ఏ విధంగా అప్పుడు ఈ యొక్క కనబడేటువంటి దృశ్యమాన జగత్తు అంతా అబద్ధమని తేలినప్పుడు, సర్వవ్యాపకమైన పరమాత్మతత్వమే సత్యమని తేలినప్పుడు, ఈ దృశ్య సంబంధమైన శారీరకమైన ప్రాపంచిక సంబంధమైన వస్తువుల పట్ల సంగము లేకుండా అనుసరిస్తూ ఉంటాం. సంబంధం ఉండదు, ఉంటాం, అంటకుండా ఉంటాం అని చెబుతూ అటువంటి సత్సంగత్వే నిస్సంగత్వం.
ఆ నిస్సంగత్వం ఏమవుతుంది అంటే దృశ్యమాన జగత్తుకి దేహాదులకి వచ్చిపోయేటువంటి రూపనామ క్రియలు కలిగినటువంటి వస్తుతతికి ఎప్పుడైతే అంటి ఉండమో ఇక వాటి పట్ల మనకి ఎటువంటి కోరిక, వాంఛ, ఇచ్ఛ అనేటువంటిది ఉండదు. వాటి పట్ల అవి వృద్ధి చెందినా మనకి కనబడవు. అంటే అక్కడ కళ్ళల్లో ఉన్నటువంటి మనసు దానిని ప్రేరేపించదు. నేత్రేంద్రియం ద్వారా నేత్రేంద్రియం అనేటువంటిది దృశ్యమాన జగత్తులోకి వెళ్ళి ఆ విషయాన్ని అది కనిపెట్టలేదు. చూస్తూ ఉన్నా దానికి తెలియదు. ఎందుకు? మనసు ఇక్కడ లేదు, శుద్ధమైన మనసు పరమాత్మను వంటి ఉన్నది కాబట్టి అని చెబుతూ అప్పుడు ఈ దృశ్యమాన వస్తువుల పట్ల మోహము, కోరిక అనేటువంటిది లేదు. అది నశించిపోయినా పట్టించుకోడు, అది వృద్ధి చెందినా పట్టించుకోడు, దానికి సుఖదుఖాలతో నిమిత్తం లేదు. ఈ విధంగా ఎప్పుడైతే ఇక కోరిక, వాంఛ అనేటువంటిది లేకుండా ఉన్నాడో వానికి నిశ్చలంగా ఉన్నటువంటి ఏ తత్వమైతే ఉన్నదో, ఏకవారాశి అయినటువంటి రెండవది లేని అయినటువంటి సమరస స్థితిలో ఏక రసమాత్రమైనటువంటి పరమాత్మ తత్వమునందు వానికి నిశ్చలత్వం ఏర్పడుతుంది. ఆ నిశ్చలమైన ఏది శాశ్వతమైన పదం, ఏది నిత్యమై సత్యమై శాశ్వతమై సర్వవ్యాపకంగా సమస్థితిలో ఉన్నదో ఆ తత్వం నందు వానికి అక్కడ అంటి ఉంటాడు. ఆ నిశ్చల తత్వం అంటే ఆ పరమాత్మ తత్వాన్ని ఎప్పుడైతే అంటి ఉన్నాడో, వచ్చిపోయేటువంటి స్థితులను గుర్తింపజాలకం ఉన్నాడో వాడు జీవన్ముక్తి. అంటే వాడు జీవించి ఉండగానే శరీరంలో వాని యొక్క ప్రాణం అనేటువంటిది ఉంటుంది, స్పందనాదులు ఉంటాయి, దానికి తగినటువంటి అవసరాలు గడుస్తాయి, యథాప్రాప్తమైనటువంటి క్రియలను చేస్తూ ఉంటాడు. కానీ శారీరక అవసరాలను, జగత్ సంబంధమైన విషయాలను వాడు ఎల్లప్పుడూ ఎటువంటి ఆశ్చర్యాలు లేకుండా మరి వాటిని తనకి యథాప్రాప్తమైన క్రియలను చేస్తూ వాడు జీవించి ఉండగానే ముక్తత్వాన్ని పొందుతాడు అని తెలియజేశారు. అంతేకాదు ఇంకా కూడా ఏమని చెప్తూ ఉన్నారు అంటే తపోభిః క్షీణపాపానాం శాంతానాం వీతరాగిణం. అటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు ఏ విధంగా తపోభిః, అసలు తపస్సు అనేటువంటిది శారీరక ఇంద్రియాలు అనేవి ఎందుకు తప్పింపజేయాలి అంటే కొద్దిపాటి మిగిలినటువంటి ఆ యొక్క పాప సంబంధమైనటువంటి వాసనలన్నీ నశించిపోవడం కోసం తనను తాను తప్పించుకోవాలి. ఈ విధంగా తప్పింపజేసి ఇక వాడు శాంతితో కూడుకొని తరాగినం అంటే ఈ దృశ్యమాన జగత్తు పట్ల వాడు ఎల్లప్పుడూ కూడా అంటకండా నిర్లేపుడై పరమాత్మ తత్వమునందేవాడు అక్కడే క్రీడిస్తూ ఉంటాడు. అంతేకాదు, ముముక్షాణామపేక్ష్యో యయాత్మా బోధో విధీయతే అంటే ఇక్కడ ఎప్పుడైతే వితరాగినం అంటే ఈ దృశ్యమాన జగత్తు పట్ల విరక్తి కలిగి ఉన్నటువంటి వాడు పరమాత్మతత్వాన్ని పొందాలి అంటే మోక్షతత్వాన్ని పొందాలి, మోహము పూర్తి స్థాయిలో నశించిపోవాలి అని కోరుకునేటువంటి వాడు ఎల్లవేళలా కూడా ఆత్మబోధతో విలీనమై ఉంటాడు. ఆత్మయందే క్రీడిస్తూ రతిస్తూ రమిస్తూ ఉంటాడు. ఈ విధంగా ఈశ్వరానుగ్రహ దేవా పుంసామద్వైత వాసన అంటే ఈశ్వరుడు అనుగ్రహించేటువంటి వరకు కూడా ఈశ్వరతత్వం ఏ పరబ్రహ్మస్వరూపమై ఉన్నదో ఆ పరబ్రహ్మస్వరూపమై శ్రీ సద్గురుమూర్తి అని భావించి వాడు అద్వైత వాసన ఎందే ఆరూఢుడై ఉంటాడు. ఇక అక్కడ రెండవది లేదు. రెండవది అంటే పరబ్రహ్మం కంటే భిన్నమైనది సమానమైనది ఇంకొకటి లేదు అని చెబుతూ మహాభయ పరిత్రాణ ద్విత్రాణముపజాయతే అంటే ఇక్కడ రక్షించేవాడు రక్షింపబడేటువంటి వస్తువు అనేటువంటిది ఉండదు. సర్వేక సమస్తము కూడా సర్వభయాలు నశించిపోయినప్పుడు పరమాత్మ స్వరూపుడే అవుతాడు. ఇటువంటి జ్ఞానము కలిగిన వానికి అనుష్ఠానం అనుసంధానాలు లేకపోయినప్పటికీ కూడా పరబ్రహ్మతత్వమే పొందాలి అని భావించేటువంటి ఇటువంటి వారికి మాత్రమే శ్రీ గురుదేవుల యొక్క ఉపదేశానికి అర్హులు అని తెలియాలి అని చెబుతూ ఇంకా కూడా ఎలాగంటే అంటే ఇప్పటిదాకా చెప్పింది ఏంటి, గురువు యొక్క ఉపదేశం అనేటువంటి దీక్షను తీసుకోవడానికి అధికారి ఇలా అయి ఉండాలి అని తెలియజేస్తూ ఇంకా కూడా ఏ విధంగా అంటే దీక్షాధికారి అనేటువంటి తత్వం, దీక్షను తీసుకోవడానికి అధికారి అర్హుడు అనేటువంటి వారి యొక్క విషయాన్ని గురించి తెలియజేస్తూ చిత్తత్యాగనియుక్తస్య క్రోధగర్వ వివర్జిత ద్వైతభావ పరిత్యాగి తస్య దీక్ష విధీయతే. ఏ ముముక్షువు మనోనాశమును వాసనాత్యాగాన్ని చేయదలంచిన వాడై కామక్రోధాదులు లేక పరమశాంతిని వహింపడానికి ఇచ్చగించినటువంటి వాడే ఈ జీవేశ్వరుల యొక్క జగత్పరబ్రహ్మల యొక్క భేదభావాన్ని వర్జింపదలిచినటువంటి వాడే దృశ్యనాశనాన్ని కోరి అఖండమైన అద్వితీయమైన పరబ్రహ్మం కోసము ఆత్మానుసంధానం వాంఛిస్తూ ఉన్నాడు. అతను సాధన చతుష్టయ సంపత్తి గలవాడు. అతడే కదా మహామంత్రోపదీక్షకు మరి ఆ దీక్షను తీసుకోవడానికి అర్హుడు అని చెప్పబడుతూ ఉన్నాడు. అంటే ఏ ముముక్షువు ఎవడైతే మోక్షము పొందాలి అని కోరుకుని ఉన్నాడో వాడు మాత్రమే తన యొక్క మనోనాశనము. మనసు ఏ విధంగా ఉంటుంది అంటే ఈ యొక్క ఆకాశతత్వాలు అయినటువంటి ఈ జ్ఞాత, మనసు, బుద్ధి, చిత్త, అహంకారాలు. ఈ మనసు అప్పటిదాకా అహం అని చెప్పబడేటువంటిది దేహాన్ని చూసి అహం అంటుంది, దృశ్యాన్ని చూసి మమ అంటుంది. అంటే నేను, ఇది నాది అనేటువంటి భావన ఉన్నది. అది అంతా కూడా అస్థిరమని తెలిసింది. తెలిసినప్పుడు ఇక వాడు తన యొక్క మనసుని నశింపజేయాలి. ఏ మనసుని అంటే ఇక్కడ శుద్ధ మనసు, అశుద్ధ మనసు రెండు ఉంటాయి. రెండు మనసులు ఉంటాయా? కాదు. అదే మనసు అశుద్ధమునందు నిండిపోయినప్పుడు, మునిగిపోయినప్పుడు అది అజ్ఞాన మనసు. అదే అజ్ఞానాన్ని నశింపజేసుకున్నాడా అది జ్ఞాన మనసు. కాబట్టి ఈ అశుద్ధంతో కూడినటువంటి మనసు నశింపజేసుకోవాలి అనుకున్నాడు. అయితే ఇక్కడ అజ్ఞానమైనటువంటి ఏ యొక్క దృశ్య సంబంధమైన దృశ్యజనితమైనటువంటి విషయాదులు నావి అనుకున్నాడో ఆ మనసును నశింపజేసుకోవాలి అంటే ఆ వాసనను వాడు వదిలివేయాలి. ఏ వాసన? దేహము నేను అనుకొని దృశ్యము నాది అనుకునేటువంటి విషయాలు వాటిని వదిలివేయాలి. ఏ విధంగా వదిలేయాలి అంటే వానికి కలిగినటువంటి కోరిక. ఏ విధంగా ఇక్కడ కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము అనేటువంటివి ఆరే ఉన్నవి. ఈ ఆరు అసలు సహజంగా విభజించి చూస్తే మూడే అయి ఉంటాయి. అంటే ఈ కామము అనేటువంటిది ఇక్కడ కేవలం కామము అంటే లైంగిక సంబంధమైనటువంటి వృత్తి మాత్రమే కాదు. కామము అంటే కోరిక. ఈ కోరిక వాడు ఏ వస్తువును చూసినా పొందింపజేసుకోవాలనుకోవడం, అది వానికి దక్కలేదనుకో విపరీతమైన కోపం. ఆ కోపం కాస్త ఇది నాకే కావాలి అనేటువంటి లోభత్వం. ఇది కామము, క్రోధము, లోభము. ఏ విధంగా ఆ వస్తువు తనది కాదు అయినా సరే దాన్ని పొందాలి అనే కోరిక, అది తనది, తనకు దక్కదు అని తెలుసు, అయినా కూడా దానిని దక్కలేదు కాబట్టి విపరీతమైన కోపం. మరికి ఈ వస్తువు నాకే కావాలి అనేటువంటిది లోభం. ఈ కామక్రోధ లోభాల వల్ల ఇంకా మూడు తయారైనవి. ఈ కామం కాస్త లోభంతో ఈ కోరిక కాస్త మోహంగా మారిపోతుంది. అది ఎట్లా ఏమైనా వాడిని అవతల వాడిని నశింపజేసి చంపివేసైనా ఆ వస్తువుని నేనే పొందాలి అని ఇక దాన్ని వదలలేడు. దానికోసం తనను తాను త్యాగం చేసుకోవడానికి కూడా లోబడిపోతాడు. తర్వాత ఇక ఏ కామం అయితే మోహంగా మారిందో ఇంకా క్రోధం ఉంటుంది కదా.
ఈ మూడు ఆ మూడుగా మారినాయి. ఏది? కామ క్రోధ లోభాలు మోహ మదమత్సరాలుగా మారినాయి. ఈ క్రోధం కాస్త ఏమవుతుంది అంటే ఇక వానికి మదంగా మారిపోతుంది. ఏమని? ఇది నాకు మాత్రమే దక్కాలి, మరొకటి దీన్ని పొందడానికి లేదు అని దానిని పొందినా పొందకపోయినా పొందాలని కోరిక ఉన్నా వాడు దానిని తీవ్రతరంగా భావించి వాడు ఎంతో మదించి ఉంటాడు. ఆ విధంగా ఇక లోభత్వం కాస్త మాత్సరంగా మారుతుంది. ఏంటి? నాకుగాక ఇంకెవ్వడికి ఇది పొందడానికి లేదు, ఇది నేను తప్ప ఎవరు దీనిని సాధించలేరు అనేటువంటి మాత్సర్యం. ఈ యొక్క కామము క్రోధము లోభము కాస్త కామము రూపం మోహంగా మారిపోతే, క్రోధము రూపం మదంగా మారిపోతే, లోభం అనేటువంటిది నాకే కావాలి అనేటువంటిది నేను తప్ప ఇంకెవడు దీన్ని సాధించలేడు అనే మత్సరంగా మారిపోతుంది. అంటే ఈ యొక్క కామక్రోధ లోభ మోహ మద మత్సరాలు అనేటువంటివి లోపల అంతర్గతంగా ఉండి జీవుణ్ణి అనేక దేహ పరంపరలు కొని తెచ్చుకోవడానికి కారణాలైనటువంటివి ఏంటి అంటే ఆరా కాదు మూడే. ఈ మూటికి రూపం ఏంటి? ఒకటే. ఏంటది? కామం, కేవలం కోరిక. ఆ కోరిక అనేటువంటిది నశించని కారణం చేతనే వాడు అనేక జన్మల నుండి అనేక రూపాలను పొందుతూ అనేక దేహ పరంపరలను కొని తీసుకుని వస్తున్నాడు. అంటే మనకి తీరని కోరిక, ఒకటి తీరితే ఒకటి, ఒకటి తీరితే ఒకటి, అది బహుశాఖలుగా విచ్ఛిన్నమై క్రోధ లోభ మోహ మద మత్సరాలుగా విభజింపబడి అన్ని రకాలుగా ప్రకోపించినా కూడా మూలమేంటి అంటే కామం, అంటే కోరిక. ఆ కోరిక, వాంఛ, ఇష్టము అనేటువంటి ఈ అనేక రకాలైన వివిధ రూపాలలో అది ప్రవర్తిల్లుతూ అనేక శరీరాలను కొని తీసుకొచ్చుకోవడానికి హేతు అవుతుంది. అయితే అందుకే ఎవడైతే మోక్షము చెందాలి అనుకుంటూ ఉన్నాడో వాడు వాని యొక్క మానసిక సంకల్పము ఈ దృశ్యమాన జగత్తులో వాడు కోరేటువంటి కోరికలను నశింపజేసుకోవడం. ఆ కోరికలతో నిండేటువంటిదే కదా, వాసనలతో నిండినదే దేహాల యొక్క సముదాయాలు. ఆ వాసనలను వాడు లేకుండా వదిలివేయగలిగినటువంటి వాడు మాత్రమే కామము అనేటువంటిది వదిలివేయగలుగుతాడు. ఇక్కడ మనం కామము అంటే కోరిక అనేటువంటిది ఒక్కటి చెప్పుకున్నా సరిపోతుంది. ఎందుకు? కామక్రోధ లోభమోహ మదమత్సరాలకు మూలమేంటి అంటే కామక్రోధ లోభాలే మోహం మదం మత్సరంగా మారినవి. ఈ యొక్క మూడుగా చేసినప్పుడు ఇక్కడ లోభము క్రోధము కూడా దేని యొక్క రూపాలు? కోరిక యొక్క రూపాలు, కామం యొక్క రూపాలు. మూలమేంటి? కామమే. అంటే ఆ కామము కోరిక అనేటువంటిది ఎవడైతే నశింపజేసుకున్నాడో అటువంటి వాడు పరమశాంతిని ఇష్టపడతాడు.
అలాగా కామక్రోధాదులు లేకుండా పరమశాంతిని ఎవడైతే వహించాడో, అలా వహించి ఉండడానికి ఎచ్చగించినటువంటి వాడై ఉన్నాడో వాడు మాత్రమే జీవుని యొక్క ఈశ్వరుని యొక్క అంటే జీవేశ్వరుల యొక్క ఐక్యాన్ని పొందగలుగుతాడు. వాడు మాత్రమే జగత్తు యొక్క పరబ్రహ్మం యొక్క భేదభావాన్ని వదిలివేస్తాడు. అంటే ఇంకక్కడ జగత్తు వేరు పరబ్రహ్మం వేరు అనుకోడు. పరబ్రహ్మము నుండి వచ్చినటువంటిదే జగత్తు. జగత్ రూపంలో చూసినా వాడు పరబ్రహ్మాన్నే చూస్తాడు, పరబ్రహ్మము చూసినా జగత్తు కనపడదు. ఈ విధంగా చూడగలిగినటువంటి వాడు మాత్రమే శ్రీ సద్గురుమూర్తి యొక్క గురూపదేశానికి అర్హుడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.